వాకిలి ఊడుస్తుండగా చైన్ స్నాచింగ్ చూసుకో. ఇక ఏడ ఉంది సేఫ్టీ, ఏడుంది సెక్యూరిటీ, ఏడుంది ఇట్లా ఉంటే? శంషాబాద్ పట్టణంలోని వాకిలి ఊడుస్తుండగా చైన్ స్నాచింగ్ చూసుకో. ఇక ఏడ ఉంది సేఫ్టీ, ఏడుంది సెక్యూరిటీ, ఏడుంది ఇట్లా ఉంటే? శంషాబాద్ పట్టణంలోని కుమ్మరి బస్తీలో ఈరోజు చైన్ స్నాచింగ్ జరిగింది. కుమ్మరి బస్తీకి చెందిన జయమ్మ తన ఇంటి ముందు వాకిలి ఊడుస్తుండగా నడుచుకుంటూ వచ్చిన దుండుగుడు ఆమె మెడలో ఉన్న పుస్తెల తాడును లాక్కెళ్ళాడు. ఎంత పాపాత్మని రా ఆయన, పుస్తెల తాడు ఎత్తుకుపోయినా పాపం. లిప్తపాటు కాలం జయమ్మ బంగారు తాడును గట్టిగా పట్టుకుంది. దీంతో దొంగ పుస్తెలతో పాటు దానికి ఉన్న సుమారు తులం బంగారాన్ని అపహరించుకొని పారిపోయాడు. ఆర్జీఐఏ పోలీసులు కేసు దర్యాప్తు చేపట్టిరట పాపం. ఇగో ఏమని అంట, మహిళ ఆకిలి ఊడుస్తుంటే దొంగ మెడలకెళ్ళి పుస్తెల తాడు ఎత్తుకొని పరారైండట వాడు. నెక్స్ట్.